ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు మనం చేసిన ప్రతి ఒక్క పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లో తోడుగా ఉండి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి ఈ సాయంత్రకాల సమయంలో కొద్ది నిమిషాలు మనందరం కలిసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన చేసిన ఉపకారంలో మేలు దేన్ని కూడా మరవకుండా ఆయన సన్నిధిలో కొద్ది నిమిషాలు కృతజ్ఞతాభావంతో ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా సామెతలు ఒకటి ముప్పై మూడో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయం లేక నెమ్మదిగా ఉండునని చెప్పి దేవుడు మాట్లా మనతో మాట్లాడుచున్నాడు. ఈ రోజుల్లో మనుషుల జీవితాల్లో భయం ఎక్కువైపోయిందండి. రేపేమవుతుందో అన్న ఆందోళన ఎక్కువైంది. పని, ఆరోగ్యం, కుటుంబం అన్నిటిలో కూడా కలతలే. కానీ దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానం ఈరోజు మన పట్ల చేస్తున్నాడు. నా ఉపదేశం అంగీకరించేవాడు సురక్షితంగా నివసిస్తానని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. మరి లేఖన గ్రంథాల్లో మనం చూసుకున్నట్లయితే దానియేలు గారు ఏమై ఉన్నారండి? ఆయన దేవుని యొక్క ఉపదేశం అంగీకరించాడు. ఆయన సింహాల బోనులో వేసినప్పటికీ భయము చెందక దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నాడు కనుక దేవుడు ఏం చేశాడనేది సింహాల నోళ్లను మూసివేశాడు. అదే రీతిగా మనం కూడా ఈ లోకంలో ఎన్నో భయాలు మనల్ని ఆవరించినప్పుడు మనం దేనికి భయము చెందక, కలత చెందక ఉండి దేవుని యొక్క ఉపదేశములను అంగీకరించినట్లయితే మనం కూడా కీడు వచ్చినన్న భయం మనలో లేకుండా దేవుడు తీసివేస్తాడు. మరి దేవుని వాక్యం కేవలం వినడానికే కాదండి, అది మన జీవితంలో ఆచరించాలి. మరి నా నా మాట విని వాటి ప్రకారం చేయువాడు బుద్ధిమంతుడవుతాడని మత్తయి ఏడు ఇరవై నాలుగులో చూడొచ్చు. మరి సురక్షితంగా నివసించటం అనేది దేవుడు మనకు భద్రత కలిగించాలి. లేకపోతే ఈ రోజుల్లో ఎంతోమంది మనకన్నా గనులైన వారు గతించిపోతున్నారు. చిన్న చిన్న ఇబ్బందుల వల్లే చనిపోతున్నారు. కానీ మనం ఆయన ప్రేమించి ఉన్నాడు కనుక ఆయన బలిష్టమైన రెక్కల చొప్పున మనందరినీ కూడా భద్రపరుస్తూ ఉన్నాడండి. మరి భయపడక, ఆందోళన చెందక నెమ్మదిగా ఉండి దేవుని సన్నిధిలో భయాన్ని విడిచిపెట్టి దేవునితో సహవాసం చేసేవారిగా ఉండాలి. ఈ లోకం ఏం చెప్తుందండి? ప్రతి విషయంలో మనం భయపడే వారిగా మనల్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. కానీ దేవుడు చెప్తున్న మాట ఏమనగా భయపడొద్దు, నేను మీకు తోడుగా ఉన్నానని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఈరోజు ఈ వాగ్దానాన్ని మన జీవితంలో స్వతంత్రించుకునే లాగున దేవుడు ఈ రోజంతా ఈ క్షేమాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్నిచ్చి భద్రపరిచినందుకు మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మా ప్రియ బిడ్డలను, మమ్ములను నా తండ్రి ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దేవదూతల సమూహంలో భద్రపరిచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్ ఇచ్చి నడిపించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ రోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. నా ఉపదేశం అంగీకరించేవాడు ప్రభా ఏ భయమును ఉండదని చెప్పావు ప్రభా. నీ ఉపదేశములు అంగీకరించి నాయన ఉన్నప్పుడు ప్రభా కీడు వచ్చిన భయం మాకు లేకుండా నెమ్మదిగా ఉండమని చెప్పి ఈరోజు వాగ్దానం చేసిన దేవుడు మా ప్రియబిడ్డల జీవితాల్లో, మా జీవితాలు ఈ వాగ్దానం ఫలింపచేసి మీరే సహాయం.
సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి ప్రతి ఒక్క బిడ్డల కుటుంబాలు మేలు ఆశీర్వాదంతో నింపబడినట్లుగా ఈ వాగ్దానాన్ని మేము పొంది ఉన్నామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్. అందరికీ వందనాలండి. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. అందరికీ వందనాలు.